బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంక. మనం ఆన్లైన్ లో కావచ్చు, లేదంటే యాడ్స్ లో కావచ్చు, లేదంటే ఎవరైనా సజెస్ట్ చేయొచ్చు మనకి ఆ, త్వరగా weight loss అవ్వాలి అంటే కనుక కొంతమంది కొన్ని పౌడర్స్ అని, కొన్ని టాబ్లెట్స్ అని ఇలాంటివి సజెస్ట్ చేస్తూ ఉంటారు. సో యూజ్ చేసిన వాళ్ళు కూడా చాలా తక్కువ టైంలో తగ్గాము అని చెప్పేసి ఫీల్ అవుతుంటారు. మరి ఇలాంటి షార్ట్ కట్స్ weight loss కి వాడడం మనకి ఎంతవరకు కరెక్ట్? ఫ్యూచర్ లో అమ్మాయిలైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, అబ్బాయిలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనే విషయాల్ని తెలిపడానికి మనతో పాటు ఈరోజు న్యూట్రిషనిస్ట్ గౌరీ ప్రియా గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు చాలా షార్ట్ కట్స్ వచ్చేసాయి, ప్రతి దానికి షార్ట్ కట్, అట్లనే weight loss అవ్వడానికి కూడా షార్ట్ కట్ వచ్చింది. సో అంటే ఇలాంటి పౌడర్స్, టాబ్లెట్స్ లాంటివి వాడటం వల్ల చాలా మంది weight loss అవుతున్నారు. బట్ ఇది health కి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
యాహ్! సో ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకంటే ఆహ్, బరువు తగ్గాలి అంటే అందరూ ఎందుకు అంత కాంప్లికేటెడ్‌గా ఫీల్ అవుతారో నాకు అసలు అర్థం కాదు. అంటే ఇప్పుడు చాలామంది ఆహ్, ఒకళ్ళని అడిగి తెలుసుకునో, లేకపోతే ఎక్కడో చూసో అలా డైట్స్ అనేది ఫాలో అవుతూ ఉంటారు. మనం సింపుల్‌గా ఒక ప్రొఫెషనల్‌ని అంటే ఒక డైటీషియన్‌ని కలిసి ఆహ్, డైట్ తీసుకుని అది ఫాలో అవుతే మనకి వారంలోగా చేంజ్ వస్తుంది. సో అలా ఫాలో అవుతే ఈజీగా బ్యాలెన్స్డ్‌గా తగ్గచ్చు అనమాట. అది కాకుండా ఇలా పౌడర్స్ అంటే ఇవన్నీ ఏంటి అంటే కైండ్ ఆఫ్ మార్కెటింగ్ అనమాట. సో ఈ పౌడర్స్ తీసుకుంటే తగ్గుతారు. అఫ్ కోర్స్ న్యూట్రిషన్ సప్లిమెంట్స్ కూడా ఉంటాయి, దానికి దీనికి అసలు సంబంధం లేదనమాట. అది మరి రెండు కూడా కంబైన్ చేయకూడదు. ఒక సప్లిమెంట్ అంటే ఏంటి? సప్లిమెంట్ అంటే ఇప్పుడు మనం ఏదైతే ఆహారం తీసుకుంటామో ఆ ఆహారం బదులు ఇది ఒక పౌడర్ మనం తీసుకున్నాము అంటే దాంట్లో ఒక మనకు కావాల్సిన, అంటే ఆ మీల్లో మనకి కావాల్సిన ప్రోటీన్, కార్బోహైడ్రేట్, ఫైబర్, ఇంకా అదర్ వైటమిన్స్ అండ్ మినరల్స్ అన్నీ కూడా ఉండాలన్నమాట. అన్ని పౌడర్స్లో ఇవి ఉండవు. సో దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఇప్పుడు మనం అన్నీ కూడా ఓకే ఇది తీసుకోవచ్చు, ఇది తీసుకోలేము అని ఎవరు చెప్తారు? ఒక ప్రొఫెషనల్. సో ఆ పౌడర్ తీసుకోవచ్చా లేదా అని ఒక ప్రొఫెషనల్ అడిగి కనుక తీసుకున్నారంటేనే మనకి బెనిఫిట్ ఉంటుంది. అలా కాకుండానే అందరూ ఫాలో అయిపోతున్నారు కాబట్టి ఇప్పుడు అందరూ ప్రొఫెషనల్స్ అయిపోయారు. అందరూ కూడా ఏంటి జస్ట్ ఒక చిన్న కోర్స్ చేసి కూడా న్యూట్రిషన్ చెప్పేస్తున్నారు. సో దానివల్ల కూడా లాట్ ఆఫ్ థింగ్స్ తెలియకపోవడం వల్ల కూడా జనాలకి ఒక రాంగ్ వేలో ఈ పౌడర్స్ అన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో ఒకవేళ దాంట్లో కరెక్ట్ న్యూట్రియంట్స్ లేకపోతే, మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ మనకి అందకపోతే ఏమవుతుంది? డెఫిషియన్సీస్ వచ్చేస్తాయి, నీరసం వచ్చేస్తుంది, కళ్ళు తిరుగుతాయి, జుట్టు ఊడిపోతూ ఉంటుంది. ఫస్ట్ మనకు తెలిసింది ఏంటంటే హెయిర్ లాస్. హెయిర్ ఫాల్ బాగా ఉంది అంటేనే అక్కడ ఏదో మనకి తగ్గుతోంది అని మనం గమనించేసేయాలి ఇమీడియట్గా. Some problem in the body, అది క్లినికల్ సైన్.
సో నిద్ర సరిగ్గా పట్టదు అప్పుడప్పుడు, ఫుడ్ సరిగ్గా తినలేదు అనుకోండి నిద్ర ఎలా పడుతుంది మనకి? సో అదొకటి. అండ్ స్ట్రెస్ లెవెల్స్ కూడా ఒకవేళ బాగా ఎక్కువ ఉన్నాయి అండ్ మిగతావి కూడా ఏది ప్లాన్ చేయలేకపోతున్నారు, సరిగ్గా కాన్సన్ట్రేషన్ ఉండకపోవడం, సరిగ్గా తినకపోతే ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అనేది ఉండదు. సో అందుకనే ఈ పౌడర్స్ ఇవన్నీ కూడా ఏంటి అంటే ఒక్క మీల్లో, అది కూడా ఒక ప్రొఫెషనల్ చెప్పినాకనే మళ్ళీ చెప్తున్నా, సో ఒక మీల్లో రీప్లేస్ అనేది మనం చేసుకోవచ్చు. Through out the day replace అనేది అసలు అది ఇంపాసిబుల్. మీల్ రీప్లేస్మెంట్ ఏది కూడా ఆహారం బదులు ఈ పౌడర్ తింటే మనకి చాలా అన్నీ వచ్చేస్తాయి అంటే అది పెద్ద తప్పు.
ఓకే.
సో అన్లెస్ అండ్ అంటే అంత సైంటిఫిక్గా అది రీసెర్చ్ చేసి ఆ స్టడీ చేసి ప్రూవ్ చేశారు అంటే మాత్రం అది చూసి మనం అప్పుడు ఇవ్వచ్చు. కానీ అలాంటి అందరూ అదే పౌడర్స్ తీసుకునే వాళ్ళు కదా, తీసుకోలేము. Because we can satisfy మా ఆకలి కానీ లేకపోతే మనకు కావాల్సిన న్యూట్రియంట్స్ కానీ ఆ ఒక్క పౌడర్లో మనకి దొరకదు. ఏదో ఒక ఏదో ఒక ఫాల్ట్, ఏదో ఒక డెఫిషియన్సీయో, ఏదో ఒక తగ్గడం ఏదో ఒకటి ఉంటుంది అన్నమాట. సో అందుకని ఆ పౌడర్ అనేది జస్ట్ సింపుల్గా ఒకవేళ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఓన్లీ బ్రేక్ఫాస్ట్ నేను సజెస్ట్ చేసేది.
ఓకే.
జనరల్గా ఓన్లీ బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్ ఉన్నాయి అంటే అది తీసుకుంటూ కొన్ని వైటమిన్స్ రీప్లేస్మెంట్స్ పౌడర్స్ కూడా ఇస్తూ ఉంటారనమాట, అలా తీసుకోవచ్చు. బట్ ఆల్ త్రీ మీల్స్ జనరల్గా చేయొద్దని చెప్తాను అనమాట. ఎనీ వన్ అంటే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ తిని లేకపోతే ఇప్పుడు లంచ్ స్కిప్ చేసి డిన్నర్ తీసుకున్నా కూడా చాలా మంది తీసుకోలేరు, ఎందుకంటే ఆకలి అలా ఉంటుంది కాబట్టి. డిన్నర్ కూడా చాలా మంది ఓకే పడుకోవడమే కదా అని చెప్పేసి చాలా ఈజీగా స్కిప్ చేసి పౌడర్స్ తీసుకుంటారు, నిద్ర పట్టదు.
స్కిప్ చేస్తూ ఉంటారు.
దానివల్ల కూడా మళ్ళీ నెక్స్ట్ డే బయాలజికల్ క్లాక్ మారిపోతుంది, నెక్స్ట్ డే మనం కాన్సన్ట్రేట్ చేయలేకపోతాము, మళ్ళీ నిద్రపోకపోతే మళ్ళీ లాట్ ఆఫ్ థింగ్స్ వచ్చేస్తూ ఉంటాయి, అవునా?
ఎస్,
సో నిద్ర లేకపోతే కూడా మళ్ళీ weight పెరిగే ఛాన్స్ ఉంటాయి, లాట్ ఆఫ్ థింగ్స్.
weight gain అవుతూ ఉంటాము.
సో అందుకని నిద్ర ఇంపార్టెంట్ కాబట్టి జనరల్గా డిన్నర్ స్కిప్ చేయకూడదు. సింపుల్గా ఒక ట్రై చేయాలి అనుకుంటే మాత్రం బ్రేక్ఫాస్ట్ ట్రై చేయండి. అది కనుక మీకు వన్ వీక్లో చేంజ్ వచ్చింది అంటే అది మంచిది, లేదంటే నో.
మ్యామ్ ఎట్లానే అంటే ఒక్కసారి ఇలాంటి పౌడర్స్ వాడి weight loss అయిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో పెరుగుతారు అంటారా, లేదంటే అదే అలానే ఉండిపోతారు అంటారా?
సో అది మిగతా మిగతా రోజులో మనం ఏం తింటున్నారు ఆ పర్టికులర్ పర్సన్ అనేది అది చూడాలన్నమాట. దాన్ని బట్టే డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు డైట్ ఫాలో అవుతున్నప్పుడు ఏంటంటే చాలామంది ఏం చేస్తూ ఉంటారు, చాలా తక్కువ వాళ్ళకి కావాల్సింది కాకుండా ఇంకా చాలా తక్కువ క్యాలరీస్ తీసేసుకుంటూ ఉంటారు. అది అయిపోయిన తర్వాత నా డైట్ అయిపోయింది, అమ్మయ్య నేను తగ్గిపోయాను అని మా మళ్ళీ తర్వాత ఏమవుతుంది, ముందు తినే క్యాలరీస్ అంటే కొంచెం ఎక్కువ క్యాలరీస్ కానీ అలా తీసేసుకుంటూ ఉంటారు. దానివల్ల weight డెఫినెట్గా పెరుగుతారు కదా. సో అలా కాకుండా మనకి ఎంత కావాలో అంత ఒక క్యాలరీ అలవెన్స్ అనేది ఉంటుంది, రికమెండెడ్ అలవెన్స్ ఉంటుంది. అది ఎప్పుడు కూడా అదే తీసుకున్నాము అంటే ఆ weight పెరగడం కానీ తగ్గడం కానీ ఏవి ఉండదు అనమాట. అలా ప్లాన్ చేసుకోవాలి.
మ్యామ్ అలానే ఇలాంటి షార్ట్ కట్స్ ఎంచుకోవడం వల్ల ఆడపిల్లల లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? ఎందుకంటే మనకు అందరికీ తెలిసిందే, ఎవ్రీ మంత్ మనకి పీరియడ్స్ రావడం అండ్ పిల్లలు ఈ విషయాల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారా వీళ్ళు షార్ట్ కట్స్ ఎంచుకోవడం వల్ల?
బేసికలీ ఉమెన్ health అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు చెప్పినట్టు యా మంత్లీ సైకిల్ అప్పుడు కూడా లాట్ ఆఫ్ ఐరన్ లాస్ అనేది అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము, మనకి ఇక్కడ ఆడవాళ్ళల్లో కూడా ఐరన్ డెఫిషియన్సీ చాలా మటుకు ఉంటుంది. ఇండియాలోనే ఐరన్ డెఫిషియన్సీ చాలా మటుకు ఉంటుంది, మనం చూస్తూ ఉన్నాం.
Okay
అండ్ ఐరన్ డెఫిషియన్సీ కాంబాట్ చేయడానికి కూడా ఎన్నో రకాల స్కీమ్స్ అవి పార్లమెంట్లో కూడా మాట్లాడుకోవడం అంతా కూడా మనం చూసాం. ఎందుకు ఐరన్ అంత ఎఫిషియెంట్, చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సింపుల్ ఫుడ్ నుంచి కూడా మనకి ఐరన్ రావట్లేదు. ఎంత అంటే ముందైతే ఒకవేళ మేబీ చాలా లో పావర్టీలో ఏదో కొంచెం డబ్బులు ఎక్కువ లేదు వాళ్ళు కూడా తిన్నా, లేకపోతే డబ్బులు ఉన్న వాళ్ళు తిన్నా, ఎలా అయినా సరే అక్కడ ఐరన్ అనేది మీట్ అవ్వలేకపోతుంది. So it is not about money, it is about proper food తీసుకోవడం అనమాట. సో మామూలు కండిషన్స్లోనే మనం ఐరన్ మీట్ అవ్వలేకపోతే ఇలాంటి షార్ట్ కట్స్ తీసుకున్నామంటే డెఫినెట్లీ మనము ఐదర్ సప్లిమెంట్స్ మీదనే డిపెండ్ అయ్యి ఉండాలి, లేదంటే డెఫినెట్లీ ఇప్పుడు ఆహారం ఫుడ్ మనకి క్వాలిటీ కూడా సరిగ్గా దొరకట్లేదు కాబట్టి దానివల్ల సప్లిమెంట్స్ మీద డిపెండెన్సీ ఎక్కువ వచ్చేసింది. మనం ఎంత ఫుడ్ తింటున్నా కూడా మనకి ఐరన్ పెరగట్లేదు, కాల్షియం రీచ్ అవ్వట్లేదు, వైటమిన్ డి పెరగట్లేదు, సప్లిమెంట్స్. సో అలా చిన్నపిల్లలు అప్పుడే సప్లిమెంట్స్ తీసుకుంటారా? తీసుకోరు. వాళ్ళు డాక్టర్ని కలుస్తారా? అప్పుడే కలవరు కదా. సప్లిమెంట్స్ అనేది పక్కన పెట్టేసేసేయాలి. సో అందుకనే ఈ ఐరన్ డెఫిషియన్సీ మాత్రం ఫస్ట్ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము, హెయిర్ ఫాల్ చూస్తూ ఉంటాము.
okay
అండ్ మెయిన్గా ఏంటి అంటే ఐరన్ తక్కువ ఉన్నప్పుడే ఆడవాళ్ళకి చాలా మటుకు డిజీనెస్ కానీ, ఫెటీగ్ అంటే ఎప్పుడు కూడా ఓపిక లేకపోవడము, నిద్ర ఎక్కువ వస్తూ ఉండడము, ఇలాంటివి మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. సో ఆ ఎనర్జీ బూస్ట్ రావాలి అంటే మనం అన్నీ కూడా తినాలి, అన్నీ కరెక్ట్ క్వాంటిటీలో తీసుకున్నాము అంటే ఏ ప్రాబ్లం ఉండదు.
okay right thank you so much ma'am, చాలా చక్కటి విషయాలు మాకు తెలియజేశారు.
యా.
సో చూసారు కదా, వెయిట్ లాస్ అవ్వాలి అనే క్రమంలో ఆడవాళ్ళు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, చాలా షార్ట్ కట్స్ అనేవి ఎంచుకుంటున్నారు. ఆ షార్ట్ కట్స్లో కొన్ని ఏంటి అంటే మార్కెట్లో దొరికే కొన్ని పౌడర్స్, టాబ్లెట్స్ వీటిని యూస్ చేస్తాం. సో ఇలా యూస్ చేయడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, అట్లనే ముఖ్యంగా అమ్మాయిలు ఏ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారు అనేది మ్యామ్ చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి. Right, thank you so much.